సామర్లకోట పట్టణం స్థానిక బల్ల మార్కెట్ సెంటర్ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద బుధవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు దళిత నాయకులు పి జనార్దన్, కాతేటి అరుణ్ కుమార్ల ఆధ్వర్యంలో కాలా లక్ష్మీనారాయణ అధ్యక్షతన మాదిగల విజయ సంకల్ప సభకు సంబంధించినటువంటి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జనార్దన్ మరియు అరుణ్ కుమార్లు మాట్లాడుతూ, ఈ నెల పన్నెండవ తేదీన పెద్దాపురం నియోజకవర్గంలోని మాదిగలందరూ ఐక్యంగా కలవడం జరుగుతుందని, ఈ యొక్క సభకు ప్రతి ఒక్క మాదిగ సోదరులు వచ్చి సభను విజయవంతం చేయాలని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మాదిగ సంఘం నాయకులు విపత్తి రవి, చందాడ ప్రకాశ్రావు, మిరియాల సాగర్, జొన్నాడ రమేష్, కాండ్రకోట హరి, ఉప్పాడ రమణ, తాతపూడి చిన్న, మహేష్, సురేష్, జి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు జనార్దన్. మాదిగ మాదిగ ఐక్య పోరాట సమితిలో పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగలందరూ ఏకమవ్వాలి, మాదిగలందరూ కూడా బలోపేతం అవ్వాలని ఒక ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. గతం నుంచి గత ప్రభుత్వాలు గతం నుంచి ఉన్నాయి కూడా మాదిగలను పెద్దాపురం నియోజకవర్గంలో గుర్తించకపోవడం వల్ల మాదిగలందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. పెద్దాపురం నియోజకవర్గంలో మా ఓటు శాతం ఉన్నా కానీ మాకు సీట్లకు దూరంగా ఉన్నాము, మా అభివృద్ధికి దూరంగా ఉన్నాము, మాకు ఏ పనులు జరగాలన్నా మమ్మల్ని గుర్తించట్లేదు అనే విధానంలో మాదిగలందరూ కూడా చైతన్యవంతులై ముందుకు రావడం జరిగింది. రేపు పన్నెండవ తారీఖున వైఎస్ఆర్సిపి తరఫున దొరబాబు గారు ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఆ దొరబాబు గారు ఆధ్వర్యంలో మేము మాదిగలందరం కూడా వైఎస్ఆర్సిపి తరఫున ముందుకు వెళ్ళాలనుకుంటున్నాము. రేపు పన్నెండవ తారీఖు శుక్రవారం రోజున మాదిగల సభ ఒకటి ఉండబోతుంది. పెద్దాపురం నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాలు, అదేవిధంగా మున్సిపాలిటీలు కూడా, రెండు మున్సిపాలిటీలు కూడా ఉన్న మాదిగ సోదరులందరూ కూడా ఆ సభకు విచ్చేస్తున్నారు. అదేవిధంగా మాదిగ నాయకులు, అదేవిధంగా ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఆ దీన్ని బట్టి పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగల బలోపేతం, మాదిగల ఓటు శాతం ఉంది, మాదిగల గెలుపును డిసైడ్ చేసే సత్తా ఉంది అనే విధానంగా ముందుకెళ్తున్నాము. దానికి మాకు దొరబాబు గారు సహకారంతో ముందుకు వెళ్తున్నాము. దొరబాబు గారు వైఎస్ఆర్సీపీ తరఫున మాదిగలందరూ కూడా మేము పనిచేస్తాము, మాదిగలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని మేము కృషి చేస్తున్నాము అని చెప్పడం జరిగింది. మీరు ఆ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవడానికి మీరు కృషి చేయండి, మీ వెనకాల నేను ఉంటానని దొరబాబు గారు చెప్పడం జరిగింది. దానివలన మేము మాదిగలందరూ చైతన్య చైతన్యవంతులై గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరిని కలిసి మా మాదిగ ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీకి వేయించాలని, ఆ తద్వారా మా అభివృద్ధిని మేము ముందు కొనసాగించాలని కోరుచున్నాము. Thank you. మీరు రెండు మాటలు మాట్లాడు రెండు మాటలు మాట్లాడు.
ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు. మరి ఈ పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగలు ఎంతమంది ఉన్నా ఇప్పటివరకు గుర్తింపు రాలేదు. మరి ఈరోజు మన దవులూరి దొరబాబు గారు మీ మాదిగలందరికీ కూడా నేను న్యాయం చేస్తాను, నేను కానీ అధికారంలోకి వస్తే మీ అందరికీ కూడా న్యాయం చేసి మిమ్మల్ని రాజకీయంగాను ఆర్థికంగాను అలాగే సామాజికంగా కూడా అభివృద్ధి చెందుతారని చెప్పేసి అని చెప్పడం జరిగింది, భరోసా ఇవ్వడం జరిగింది. మరి తద్వారా మేము నలభై గ్రామాలు రెండు మున్సిపాలిటీలో ఉన్న మాదిగలందరం కూడా ఐక్యమయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపున మరి దొరబాబు గారికి మేమందరం కూడా పనిచేస్తామని మరి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఆయన యొక్క కృషికి అలాగే చలమలశెట్టి గారి చలమలశెట్టి సునీల్ గారి అభివృద్ధికి అదే విజయ విజయానికి కూడా మేము సాయశక్తిలా కృషి చేసి ఒక సైనికుల్లా పనిచేసి మరి వాళ్ళని నెగ్గించి వాళ్ళ నెగ్గడానికి మేము దోహదపడినప్పుడు మా యొక్క మాదిగ జాతి అభివృద్ధికి వాళ్ళ కృషి చేసేలాగా మేము చూసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ యొక్క పెద్దాపురం నియోజకవర్గంలో మాదిగల యొక్క బలం, గలం, మేము ఉన్నాం అనేటువంటి ఒక ఉనికిని తెలియజేయడం కోసం ఈరోజు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ యొక్క నియోజకవర్గంలో మాదిగలు కోల్పోతున్నటువంటి అవకాశాలను మేము తెలుసుకొని ఈరోజు మేము ప్రస్తుత పార్టీ, అధికార పార్టీ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా నిలబడి మాకున్నటువంటి అవకాశాలు మాకు ఇమ్మని మేము అడగడానికి మీ ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో రెండు మండలాలు, నలభై గ్రామాలు ఉన్నటువంటి ప్రతి మాదిగ కుటుంబాన్ని మేము టచ్ చేస్తాం. ప్రతి గ్రామానికి వెళ్తాం, ఇంటింటికి వెళ్తాం. ఈ యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలు కానీ అవకాశాలు కానీ ప్రతిదీ ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ యొక్క ప్రభుత్వం వల్ల మాదిగలు పొందే మేలును మేము వారందరికీ తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతాం. అలాగే ప్రస్తుతం ఈ యొక్క పెద్దాపురం నియోజకవర్గంలో ఏ విధంగా ఉందంటే, నాకు ఏబిసిడి వర్గీకరణ కోసం జరిగే పోరాటాలు గుర్తొస్తున్నాయి. మాదిగల ఉనికి కోల్పోతున్నాం మనం. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో మాదిగల శాతం ఎంత ఉందంటే రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం నలభై ఎనిమిది లక్షల మంది మాదిగ మాదిగ జనాభా ఉంటే ముప్పై ఆరు లక్షల ఏడు వేల ఆరు వందల అరవై ఆరు మంది మాల జనాభా ఉంది. అలాగే ముప్పై ఆరు లక్షల ఓటింగ్ మాదిగలు ఉంటే కేవలం ముప్పై ఐదు లక్షల మీద మాత్రం ఓటింగ్ ఉంది. ఇది రెండు వేల పదకొండు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం. ఇదే విధంగా మన పెద్దాపురం నియోజకవర్గం చూసుకుంటే సుమారు నలభై వేల ఓటింగ్ వరకు మాదిగల శాతం ఉంది. ఈ యొక్క ఓటింగ్ని బట్టి మాకంటూ ఒక గుర్తింపు ఇచ్చి మా మాదిగ పెద్దలకి రాజకీయ పరంగా వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని కల్పించవలసిందిగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో దవులూరి దొరబాబు గారిని మేము వినయపూర్వకంగా అడగడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మాదిగలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చినందుకు నాకు ఈరోజు చాలా ఆనందదాయకంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేసి ఈ యొక్క పార్టీ అభివృద్ధికి సహకరించి మనకు కావలసినటువంటి హక్కులను మనం పొందాల్సిందిగా మరొకసారి నేను గట్టిగా అందరికీ చెప్పడం జరుగుతుంది. అందరికీ జై భీమ్.